అడవిలో పిల్లి ఒకరోజు ఇలా అనుకుంటుంది. ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ నాకు కావాలి. ఒక స్మార్ట్ ప్లాన్ వేయాలి. అప్పుడు పిల్లి కోతిని పిలుస్తుంది. ఒరే కోతి, అక్కడ చెట్టు మీద పండు ఉంది. నువ్వు ఎవరితో అయినా చెట్టు పైన హెలికాప్టర్ను కూర్చోమన్నాను అంటే అందరూ నమ్మేస్తారు కదా. అప్పుడు కోతి గర్వంగా ఇలా అంది.
నాకు ఎగిరే ప్లాన్ నచ్చుతుంది. నేను హెలికాప్టర్ పై కూర్చుంటే అడవిలో నేనే హీరో.
అప్పుడు హెలికాప్టర్ కోతితో ఇలా అంటుంది.
ఒరేయ్, నేను టాయ్ మాత్రమే. నన్ను ఎక్కితే ఎక్కడ దిగిపోతానో నేను కూడా చెప్పలేనురా. నువ్వు ఎగిరిన వెంటనే నేను నీ మీదకు జంపు చేస్తా. లెట్స్ గో రైడ్ బ్రో.
కోతి హెలికాప్టర్ పైకి ఎక్కుతానని బాగా మారం చేస్తుంది. అప్పుడు పిల్లి పిల్లి చెట్టు మీద ఉన్న పండ్లను దొంగిలిస్తుంది. అప్పుడు జిరాఫీ పండ్లు తింటున్న పిల్లిని చూసేస్తుంది.
ఇక్కడ ఎవరైనా పండ్లు తింటున్నారా? నాకు బాగా ఆకలిస్తుంది.
అప్పుడు టాబ్లెట్ కోపంగా ఇలా అంటుంది.
ఈ ఆకలి అనేది ఫ్రూటోఫోబియా. పిల్లి ఫ్రూట్స్ ఎక్కువ తింటే ఫ్రూట్స్ ఓవర్ డోస్ వస్తుంది.
అప్పుడు చేప అందరితో ఇలా అంటుంది. ఇక్కడ అందరూ పిచ్చివాళ్లే, కానీ పళ్ళు తింటున్న వాళ్ళే హ్యాపీ. అప్పుడు ఒంటె టాబ్లెట్తో ఇలా అంటుంది.
మీకు కూడా ఆరోగ్యం కావాలి కదా టాబ్లెట్ గారు.
అంటుంది ఒంటె వెటకారంగా.
నన్ను కాపాడండి, పిల్లి మోసం చేసింది.
అప్పుడు పిల్లి కోతితో, నువ్వే చెప్పావుగా నాకు స్కై రైడ్ కావాలన్నావు. అప్పుడు ఈ అడవికి నువ్వే హీరో అన్నావుగా. అప్పుడు కోతి,
అంటే అది జస్ట్ జోక్ చేశాను బ్రోస్, ఏ చేయకూడదా?
అప్పుడు చేప, ఇవన్నీ చూస్తుంటే నాకేమో డాక్టర్ నాటకం కంటే న్యూస్ ఛానల్లో ఉంటే బాగుంటుందనిపిస్తుంది. నిజం ఏమిటో చెప్పనా? ఇక్కడ ఎవ్వరూ పండ్లను దొంగిలించలేదు. చెట్టు పక్కన చూసారా? అప్పుడు ఒంటె నెమ్మదిగా చెట్టు పక్కకు వచ్చి ఆగుతుంది. దాని నోరంతా పండ్లతో నిండిపోయి ఉంటుంది. అందరూ షాక్ అవుతారు. ఇప్పుడు చెప్పండి, ఎవరు నెమ్మది? ఈ కథ యొక్క నీతి: నిజం మాట్లాడకుండా నిన్ను మోసగించేవాడే తెలివైన వాడవుతాడనుకోవద్దు. నిజం నిర్భయంగా చెప్పేవాడే నిజంగా తెలివైనవాడు. ఎవరికి నిజం చెప్పాల్సిన పని వస్తుందో టైం తప్పకుండా చూపిస్తుంది.
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని గట్టిగా కొట్టండి.